అలంకారాలు అలంకారాలు రెండు రకాలు. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్ధాలంకారాలు. శబ్దాలంకారాలు శబ్దాన్ని ఆశ్రయించి ఉంటాయి. అర్ధాలంకారాలు అర్థాన్ని ఆశ్రయించి ఉంటాయి. శబ్దాలంకారాలు వృత్యానుప్రాస అలంకారం, అంత్యానుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం, లాటానుప్రాస అలంకారం, యమకాలంకారం, ముక్తపదగ్రస్త అలంకారం. వృత్యానుప్రాస అలంకారం. కింది వాక్యాలను పరిశీలించినట్లయితే గడగడ వణుకుచు తడబడి జారిపడెను. రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. పై వాక్యాలలో వరుసగా డ, త అనే అక్షరాలు అనేక సార్లు వచ్చాయి కదా. సూత్రము ఒకే హల్లు అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణలు: రాజు రివాజులు బూజు పట్టగన్, మీరు పొమ్మను వారు కారు పొగబెట్టువారు, ఇలలో కలలు కల్లలన జల్లదు జనులకు, లచ్చి పుచ్చకాయలు తెచ్చి అత్తమ్మకు ఇచ్చింది. ఆమె కడవతో వడివడి అడుగులతో గడపను దాటింది. అంత్యానుప్రాస అలంకారం. కింది వాక్యాలను పరిశీలించండి. నగారా మోగిందా, నయాగర దుమికిందా. నగారా మోగిందా, నయాగర దుమికిందా. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికే నవోదయం. సూత్రము: పదాల, పాదాల, వాక్యాల చివరలో అక్షరాలు పునరుక్తమైతే అది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది.
గొడ్ల డొక్కలు గుంజిన వానపాములు ఎండిన గుడిసెకు విసిరిపోతివా నడుం చుట్టుకపోతివా. పువ్వుకి పువ్వుకి ముళ్ళకి భేదం చెప్తే, ప్రవాహానికి నిశ్చలతకి రూపం కల్పిస్తే. ఇది మనబడి అక్షరాల గుడి, సరస్వతీదేవి ఒడి మనకు నేర్పును నడవడి. చేకానుప్రాస అలంకారం. సూత్రము: హల్లుల జంట అర్ధభేదముతో అవ్యవధానంగా అంటే వెంట వెంటనే వస్తే దానిని చేకానుప్రాస అలంకారం అంటారు. కింది వాక్యాలను పరిశీలించండి. నీటిలో పడిన తేలు తేలుతుందా? అరటి తొక్క తొక్కరాదు. నీకు వంద వందనాలు. పైన తెలిపిన ప్రతి వాక్యములో పదాలను పరిశీలించండి. తేలు, తొక్క, వంద అనే పదాలు వెంట వెంటనే అర్ధభేదముతో ప్రయోగించబడ్డాయి. ఉదాహరణకు, తమ్మునికి చెప్పు చెప్పు తెగిపోకుండా నడవమని. రెండు, సంకల్ప కల్పవృక్షం సకల కళాధారం. మూడు, పాప సంహరుడు హరుడు. యమకాలంకారం. కింది వాక్యాలను పరిశీలించండి. లేమా ధనుజుల గెలవగా లేమా, పరజూచిన పరసేన పారజూచు. పైన తెలిపిన ప్రతి వాక్యంలో లేమ, పార అనే పదాలు అర్ధభేదంతో అంటే వెంట వెంటనే కాకుండా ప్రయోగించబడ్డాయి. లేమ అంటే అర్థం స్త్రీ అని, ఇంకొక లేమ అనే పదానికి అర్థం చాలమా అని అర్థాలు.
పారజూచిన అనే పదానికి అర్థం తేరిపార. పారజూచిన అనే మరో పదానికి అర్థం పారిపోవడం అని అర్థాలు. సూత్రము: హల్లుల జంట అర్ధభేదంతో వస్తే అంటే వెంట వెంటనే కాకుండా దానిని యమకాలంకారం అంటారు. హల్లుల జంట అర్ధభేదంతో వస్తే అంటే వెంట వెంటనే కాకుండా యమకాలంకారం అంటారు. ముక్త పదగ్రస్తం అలంకారం, ముక్తపదగ్రస్త అలంకారం. సూత్రము: ఒక పద్య పాదం గాని వాక్యం గాని ఏ పదంతో పూర్తి అవుతుందో అదే పదంతో తర్వాత పాదం లేదా వాక్యం మొదలైతే దానిని ముక్తపదగ్రస్త అలంకారం అంటారు. కింది వాక్యాలు పరిశీలించండి. అదిగదిగో మేడ, మేడ పక్కన నీడ, నీడలో ఉన్నది దూడ, దూడ వేసింది పేడ. ఉదాహరణలు: జడకుండేడి యనుష్ఠాన వేదిక జూచు, జూచి క్రమ్మరబోయి జూడవచ్చు. సుదతి నూతన మదనా మదన గతురంగపూర్ణ మణిమయ సదనా. సుదతి నూతన మదన మదన గతురంగపూర్ణ మణిమయ సదనా.